హెల్త్కి ఎంతో మంచిదైన ఈ గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ అంటాం కదా, ఆ గుమ్మడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందర బాగా గుమ్మడికాయని కడిగేసాను. తర్వాత పీలర్తో దీని స్కిన్ అంతా తీసేసాను. ఇలాగా పైన స్కిన్ అంతా తీసేసి ముక్కలాగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చాలా మంచిది, పిల్లలకి అన్నా పెద్దలకన్నా అందరికీ కూడా తీపి గుమ్మడికాయ చాలా మంచిది. మనం ఎక్కువగా సాంబార్లోను పులుసులోను వేసుకుంటూ ఉంటాం కదా, దీంతో కర్రీ కూడా చేసి తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని వైట్ రైస్లో అన్నా తినచ్చు, మామూలుగా స్పూన్ వేసుకుని హల్వాలా అన్నా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బాణలు తీసుకొని ఒక 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసాను, ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసాను. ఇప్పుడు పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు అండ్ 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఈ మూడు కూడా వేసి కాస్త వేగనిద్దాము. ఇవి లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేగనిద్దాము. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా కడిగి పెట్టుకున్నాను, కరివేపాకు కూడా ఇందులో వేసేద్దాము. ఇది తీపి గుమ్మడికాయ కర్రీకి తీపి గుమ్మడికాయ ముక్కలు ప్లస్ బెల్లం, ఈ రెండు కూడా కావాలి. ఉత్తనే కూడా కర్రీ చేసుకోవచ్చు, బెల్లం వేసుకుని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో బెల్లాన్ని కూడా తీసుకుందాము. ముక్కలు బట్టి బెల్లం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం స్వీట్ హల్వాలా తిందాం అనుకున్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ ముక్కలు ఇది కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కల్ని వన్ బై వన్ ఇందులో బాణల్లో వేసేసుకుందాం. ఇలాగా గుమ్మడికాయ ముక్కలన్నీ మనం వేసేసుకున్నాము. వేసేసుకొని ఈ పోపులో బాగా ఉడకనివ్వాలి. దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత టేస్టీగా వస్తుంది, హల్వాలా అయిపోతుంది. సో పోపులో బాగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఈ కూరకు అవసరమైన సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇలా సాల్ట్ ముందరే వేసేస్తే బాగా ఉడుకుతుంది. సో కూరకు సరిపోయేంత సాల్ట్ మనం ఇప్పుడు వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేద్దాం ముక్కలన్నింటినీ, సాల్ట్ అంతా అంటుకునేటట్టు. చూసారా, మనం సాల్ట్ కూడా వేసేసాం కదా, ఇందులో నీరు ఉంటుంది అన్నాను కదా, ఎలా ఉడుకుతుందో చూడండి. అయితే ఇప్పుడు మనం కొంచెం 1 టేబుల్ స్పూను కారం కూడా వేసుకుందాము. చూసారా, ఎండు కారం వేసాను. అలానే ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసాను. పసుపు కూడా వేసి కొంచెం ఇలాగా నీరు ఇది ఇంకేంత వరకు కొంచెం బాగా ఉడకబెట్టుకుందాం. అది మెత్తగా ఉడకాలి. సో ఇలాగా ఉడకనివ్వాలి. చూడండి, ముక్కలు ఎన్నోలా కనిపించాయి కదా, ఉడుకుతూ ఉంటే చూడండి ఎంత తక్కువ అయిపోయాయో. సో బాగా నీరు పోయేంత వరకు ఇలానే స్టవ్ మీద ఉడకబెడదాము.
చూసారా, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం మూత కూడా పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం స్టవ్ని. చూసారా, ఇలా బాగా ఉడికిపోయింది. చూసారా, ఇలా ఉడికిన తర్వాత మరి పేస్ట్ అయిపోతే ముక్కలు బాగుండదు, ఇలానే ఉండాలి. అందునే నేను కొంత పెద్ద ముక్కలు కట్ చేశాను. ఇలా ఇప్పుడు బెల్లం ఇష్టం లేని వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే బెల్లం వేసుకోకుండా ఇలా కొన్ని ముక్కలు తీసేసి ఉంచుకోవచ్చు. సో కొన్ని ముక్కలు ఇలా తీసేసి చూసారా, ఇలాగా కొన్ని ముక్కలు తీసేసి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత బెల్లం వేసుకోవచ్చు. ఓకేనా? బెల్లం ఇష్టం లేని వాళ్ళు, బెల్లం తినకూడదు అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినరు కదా ఎక్కువ. సో అలాంటి వాళ్ళకని ముందర మనం ఇలా పోపులో బాగా ఉడికిన ముక్కలు తీసేసి ఒక చిన్న బౌల్లో పెట్టేసుకుందాము. మిగిలింది బెల్లం ఎలా వేయాలో కూడా నేను చూపిస్తాను. చూసారా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. సో ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది, అది కూడా అయిపోయిన తర్వాత చిన్న బౌల్లో తీసేస్తాను. చూసారా, ఇలాగా ఉడికిన తీసి ఒక చిన్న బౌల్లో వేసేసాను. ఇది బెల్లం వెయ్యినది. ఓకేనా, ఇది బెల్లం వెయ్యింది. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసుకుందాం. ఇందులో కూడా మనం తినేదాన్ని బట్టి, ఇంట్రెస్ట్ని బట్టి నేనైతే ఒక కాఫీ కప్పు వేసాను. చిన్న కప్పు నిండా బెల్లం తీసుకొని కోరేసి ఆ బెల్లాన్ని ఇందులో వేసి ఒక్కసారి ఇలా కలిపేద్దాం చాలు. ఎక్కువ కలిపే మాకంటే అలా కలిపేస్తే ముక్క అంతా మెత్తపడిపోయి బాగుండదు. సో ఇలా కలిపేసి ఒక్కసారి బెల్లం అంతా కలిసేటట్టు ఒకసారి తిప్పేసి ఆపేద్దాము. ఇప్పుడు మూత పెట్టేద్దాం స్టవ్ని. ఒక 5 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలు, తీపి గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది బెల్లంతో అయినా ఇలా తినచ్చు, లేకపోతే బెల్లం లేకుండానే తినచ్చు. బెల్లం లేకుండా స్వీట్గానే ఉంటుంది. సో హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ఇది చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళు కూడా తింటే చాలా మంచిది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you.